Discipline లేకపోతే మీరు ముందుకు రారు. Learn discipline first of all. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉంటారు gathering? How many people are here? ఎనిమిది వందల మంది మీరున్నారు. కానీ ఈ ఊర్లో మొత్తం స్టూడెంట్స్ ఎంతమంది ఉంటారు? పదిహేడు వేలంట. ఓయమ్మా ఓయబ్బా, అంటే పదివేల మంది ఇంట్లో పనుకున్నారు. పదివేల మంది ఎక్కువ. You're all great. You're all great. You have the spirit to celebrate Chacha Nehru's birthday. Really, I'm telling you, ఎవరు ఇక్కడికి వచ్చారో you are something different. వాళ్ళకన్నా మీలో ఏదో డిఫరెన్స్ ఉంది. You have the courage to come and finish the target. మీ టీచర్లు ఒక టార్గెట్ పెట్టారు, మీరందరూ టార్గెట్ రీచ్ అయినారంటే అర్థం ఏం తెలుసా? You are something great. నేను ఒకటే చేస్తున్నా, చదువులు సరిగ్గా లేవు, నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, డెబ్బై రెండు సంవత్సరాలు నాకు ఒరిగేదేం లేదు, తరిగేదేం లేదు. కానీ I'm interested in you, you people. Your schooling is not good. Lot of people doesn't know. India ప్రపంచానికి, ఇండియా మ్యాప్కు ఈ దగ్గర ఏం సముద్రం ఉంది, ఇక్కడ ఏం సముద్రం ఉంది, కింద ఏం సముద్రం ఎల్లరూ తెలియదు మీకు. I'm very sad. Even the engineering చేసిన కూడా తెలియదు. నాకు అనుమానం టీచర్లు అడుగుతాడు చెప్పలేని పరిస్థితి. కానీ అయితే అడగండి, నేను భయపడద్దండి. నాకు తెలుసు మీ టీచర్ల కథ, నాకు తెలుసు. నేను రోజు అనుకుంటున్నా ఒక స్కూల్ స్టార్ట్ చేస్తామని. నేను చదివిన స్కూల్లో ఏ రోజు నేను చదువుకోలేదు. నా బూట్లు ఎట్లా పెట్టుకోవాలా, నా సాక్స్ ఎట్లా పెట్టుకోవాలా, నా బుక్కులు ఎట్లా పెట్టుకోవాలా, నా గుడ్డలు ఎట్లా పెట్టుకోవాలా అనే డిసిప్లిన్ చేసినారు. కాబట్టి ఈ పొద్దు కూడా మీ ఊరు కోసం ఎక్కడ ఏది చేసినా డిసిప్లిన్ ఉండాలా. Without discipline no use.
నాకు నా స్కూల్ నేర్పించింది డిసిప్లిన్. ఇక్కడ ఇంతమంది ఉన్నారు, మోటార్ సైకిల్ కూడా కలుసుకోరు. మీరు కూడా ఎట్లయిపోయినారంటే ఇంటికి పోతారు, ఒక బూట్ ఇట్లు, ఒక బూట్ ఇట్లు. మేము బాగా బతికినాం, మాకు ఆ రోజు పని చేసేవాడు ఉన్నాడు. ఈ రోజు మీకు లేరు, వేలు కోట్లు ఖర్చు పెట్టారు రారు. Please behave properly. If you have discipline you can live. Without discipline you are gone. చెప్తున్నా, ఇంట్లో మీ పనులు మీరు చేసుకోండి. మనకు కొత్త సబ్జెక్ట్ వస్తుంది. You know one new subject is coming. Anybody knows? Anybody knows? Discipline కాదురా పిచ్చోడు. ఇంజనీరింగ్ లో ఇంజనీరింగ్ లో ఒక సబ్జెక్ట్ వస్తుంది. Nobody knows? చెప్పండి, ఎవరికైనా చేద్దాం, చూద్దాం, ట్రై చేద్దాం. తెలిసిన వాళ్ళు ట్రై చేద్దాం, చెప్పండి. కొత్త సబ్జెక్ట్ వస్తుంది, already started. Come, good. It's an A I, artificial intelligence. అంటే అప్పుడే టెస్లా వాళ్ళు, ఎలన్ మస్క్ స్టార్ట్ చేశాడు డ్రైవర్లెస్ కార్. జపాన్ లో driverless lorries. Everything is shortage. మీలో ఒకటి ఉంది, నేను ఇంజనీరింగ్ చదువుకున్నా, నాకు ఒక చైరు, ఒక చైరు, ఒక టేబుల్, ఒక ల్యాప్టాప్ కావాలని. That's is not correct. నీవు నీ బ్రెయిన్ ఇంప్రూవ్ చేసుకుంటున్నా దానికి చదువుకున్నా. నిన్న నా దగ్గర వచ్చాడు ఒక ఆయన, ఏమయ్యా ఏం పని చేస్తున్నావు అంటే, నేను బీటెక్ సార్, ఉద్యోగం చేస్తున్నా, ఉద్యోగం పోయింది. మరే ఏమయ్యా ఏం చేస్తావంటే వాడు అంటాడు, నాకు తెలిసిన సబ్జెక్ట్ ఒకటే సార్, సాఫ్ట్వేర్. తప్పు, తప్పు. చదువుకు జ్ఞానాని కోసం చదివినారు, కడుపు కాలేటప్పుడు క్లీనర్ పని అయినా చేయొచ్చు. మీరందరూ ఎక్కడో తేలుతున్నారు. అరే మీకందరికి ఏమైనా అంబిషన్ ఉందిరా? You know what is ambition? Do everybody know what is ambition? చేయొద్దు, ఎవరు చేయొద్దండి? You don't have ambition. Ambition అంటే గోల్. మీకు ఎవరికీ లేదు.
There is no limit for the goal. చాలా చాలా నేర్చుకోవాలా. స్కూల్ స్కూల్ నేను అందరు టీచర్లకు యజమానులకు చెప్తున్నా, త్వరలో నేను ప్రతి టీచర్లకు వాళ్ళకు మీటింగ్ పెడతాను. దయచేసి రండి, ఫాలో కావండి. ఇప్పుడే teaching is no good. These people doesn't know even geography. Lot of people doesn't know ఆడ ఏం రివర్ పరిగెత్తుందంటే కూడా ఎవరికి తెలియదు. Very sorry. Anyway, today is the happiest day for me. I never expected so many people here. Well done. You in Tadipatri, those who have participated here are something different. Really, I'm telling, you're all different. Whether you can complete or not అనేది మీకు లేదు. అయినా you want to participate in this, you have done it, you're all great. Anyway, January twenty sixth is coming. కొన్ని కారణాల వల్ల లాస్ట్ ఫైవ్ ఇయర్స్ జరపలా. This time we will do in a better way, at least for four days. Okay, జనవరి ఇరవై ఆరుకి సార్ నాలుగు రోజులు చేసుకుందాం. Right? You're all there with me? You're all there with me? You're all there with me? Good. So thank you. నేను నాకు ఫోన్ చేసి చెప్పిన వస్తారంటే చెప్పిన ఏడొస్తారా అని ఇన్నూరు బిస్కెట్ ప్యాకెట్లు తెప్పించిండే. ఇప్పుడు భయం వేసి మళ్ళీ ఒక షాపు తెరిపించి, సరే ఈసారి ఎనిమిది వందలు కాదు పదహారు వేలు తెప్పిస్తా, అంటే అందరు రావాలా. Okay, good, thank you.